Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. దీక్షితులు గారు అరవిందతో మిత్ర గండాల గురించి చెప్తూ ఉండగా అరవింద టెన్షన్ పడుతూ ఉంటుంది. లక్ష్మి కూడా లేదు కదా దీక్షితులు గారు, లక్ష్మి జాతకాన్ని మిత్రకి జత చేయటానికి అని అడుగుతూ ఉంటుంది అరవింద. నీకు లక్ష్మి చనిపోయిందని ఎవరు చెప్పారు అరవింద? లక్ష్మి ఈ ప్రపంచానికి చనిపోవచ్చు, కానీ లక్ష్మి నిజంగానే బ్రతికే ఉంది. నేను ఏది చెప్పినా నువ్వు నమ్ముతావు కదా, ఈ విషయం నువ్వెందుకు నమ్మట్లేదు? పైగా లక్ష్మి ఎక్కడో లేదు, నీ చుట్టూనే ఉంది, మీరే ఎందుకు గుర్తుపట్టలేకపోతున్నారు? ఇంకొకటి చెప్తాను విను అరవిందా, ఇప్పుడు రాబోయే గండం అతిపెద్ద గండం. ఏ రూపంలో ఏ మానవ రూపంలోనైనా రావచ్చు. గండం ఏ విధంగా వస్తుందో తెలీదు, కానీ మీరు జాగ్రత్తగా ఉండండి అని దీక్షితులు గారు అరవిందకి చెప్తూ ఉండగా అరవింద షాక్ అవుతూ ఉంటుంది. ఇక వివేక్ లక్కీని తీసుకొని స్కూల్లో డ్రాప్ చేయడానికి వస్తాడు. ఇక స్కూల్ దగ్గర లక్కీని డ్రాప్ చేశాక జాను కోసం అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఇక మనసులో ఇంకా జాను రాలేదేంటి అని అనుకుంటూ ఉండగా ఇక లక్కీ అక్కడికి వస్తుంది. వివేక్ ఇలా అంటూ ఉంటాడు, బాయ్ లక్కీ, నేను వెళ్తున్నాను, నువ్వు లోపలికి వెళ్ళు అని అంటూ ఉంటాడు వివేక్. నువ్వు వచ్చిన పని కాలేదు కదా బాబాయ్ అని అంటుండగా, నిన్ను డ్రాప్ చేసేసాను కదా, ఇంకేం పని ఉంది నాకు అని వివేక్ అంటుండగా, అయ్యో అదేంటి, జాను పిన్నిని కలవాలి కదా, నువ్వు వచ్చింది అందుకే కదా, నన్ను డ్రాప్ చేసినా చేయకపోయినా జాను పిన్నిని కలవడానికి నువ్వు ఇక్కడికి వస్తావు కదా అని లక్కీ అంటుండగా, తను మీ టీచరే, అలా పిన్ని పెద్దమ్మ అని పిలవకూడదు అని అంటూ ఉంటాడు వివేక్. ఇక లక్కీ, రేపు నిన్ను పెళ్లి చేసుకుంటే తను నాకు పిన్నే అవుతుంది బాబాయ్ అని అంటూ ఉంటుంది లక్కీ. అయినా మీ ఇద్దరిని కలపడానికి నేను ఒక ఐడియా ఇవ్వనా అని లక్కీ అడుగుతుండగా, ఏంటది అని అడుగుతూ ఉంటాడు వివేక్. మా మంచి తల్లివి కదూ చెప్పే అని అంటుండగా ఇక చెవిలో ఐడియాని చెప్తూ ఉంటుంది లక్కీ. అదే టైంలో జాను కూడా వస్తూ ఉంటుంది. అదిగో పిన్ని వస్తుంది అని అంటూ ఇద్దరు సైలెంట్ అయిపోతారు. ఇక జాను వచ్చి లక్కీని ఇలా అడుగుతూ ఉంటుంది, ఏంటి ఈ టైంలో బయట ఉన్నావు, లోపలికి వెళ్ళక ఏం చేస్తున్నావు ఇక్కడ అని అడుగుతూ ఉంటుంది జాను. అప్పుడు లక్కీ, ఏం లేదు టీచర్, మా బాబాయ్ నన్ను తిడుతున్నారు, మ్యాథ్స్లో మార్క్స్ కరెక్ట్గా రావట్లేదట, నాకు లెక్కలు రావట్లేదట, నేను చదువుకోక బదులు చాక్లెట్ల షాప్ పెట్టుకుంటే బెటర్ అట, నన్ను తిడుతున్నారు అని అంటూ ఉంటుంది లక్కీ. ఇక వివేక్ ఇలా అంటుంటాడు, అవును లక్కీకి మ్యాథ్స్లో మార్క్స్ కరెక్ట్గా రావట్లేదు, చదవట్లేదా అని వివేక్ కూడా అంటూ ఉంటాడు. అవునా, తనకు బాగానే వస్తున్నాయి కదా అని అంటూ ఉంటుంది జాను. ఏం రావస్తున్నాయి మేడం, నిజంగా రావట్లేదు, నాకు లెక్కలు అబ్బడం లేదేమో, మీరు ఒక పని చేయొచ్చు కదా, మా ఇంటికి వచ్చి నాకు ట్యూషన్ చెప్పొచ్చు కదా అని అంటూ ఉంటుంది లక్కీ. ఇక జాను లక్కీని వివేక్ని చూస్తూ మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, అమ్మో బాబాయ్ కూతుర్లు కలిసి మంచి ఐడియానే వేశారు అని అనుకుంటూ పైకి మాత్రం అవసరం లేదు, కావాలంటే ఇంకొక గంట క్లాస్ స్కూల్ స్కూల్లోనే ఎక్కువగా చెప్తాను అని అంటూ ఉంటుంది జాను. ఇక లక్కీ మనసులో అమ్మో నేను బుక్ అయ్యేలా ఉన్నాను అని అంటూ సారీ బాబాయ్ అని కళ్ళతో సైగ చేస్తూ వెళ్దాం మేడం అని అంటూ ఇక అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక మరోవైపు జున్ను కూడా అదే టైంలో వస్తూ ఉంటాడు. ఇక లక్కీ టీచర్ లోపలికి వెళ్తూ ఉండగా మేడం అని జున్ను పిలుస్తూ ఉంటాడు. Hi Junnu, how are you అని జాను అడుగుతుండగా ఫైన్ మేడం అంటూ మీకు ఒకటి చెప్పాలి అని జున్ను అంటుంటాడు. ఏంటి నాన్న అది అని అడుగుతూ ఉండగా ఈరోజు ఈవినింగ్ మా ఇంట్లో పార్టీ ఉంది మేడం, మీరు రావాలి అని అంటుండగా మీ ఇంట్లో పార్టీకి నేను రావడం ఎందుకు నానా అని అంటూ ఉంటుంది జాను. మీరు మా ఫేవరెట్ టీచర్ మేడం, అందుకే మీరు రావాలి అని అంటూ ఉంటాడు జున్ను. ఇక లక్కీ ఫీల్ అవుతూ ఉంటుంది. అదేంటి బ్రో మీ ఇంట్లో పార్టీ అయితే నన్ను పిలవవా అని అంటూ ఉంటుంది లక్కీ. అయ్యో ఫీల్ అయ్యావా, నువ్వు నా ఫ్రెండ్వి కదా, అందుకే స్పెషల్గా పిలుద్దామని ఆగానంతే తప్ప వేరే కాదు. అయినా ఇప్పుడు టాపిక్ వచ్చేసింది కదా, నువ్వు కూడా మా ఇంట్లో పార్టీకి రా బ్రో అని అంటూ ఉంటాడు జున్ను లక్కీని. ఇక సర్లే చూస్తానులే అని అంటూ ఉంటుంది లక్కీ. అదేంటి ఫీల్ అయ్యావా, రమ్మంటే చూస్తానులే అంటావు, నేను పిలిస్తే రావా బ్రో అని అంటుంటాడు జున్ను. ఇక ఆలోచిస్తానులే అని అంటూ వాళ్ళు క్లాస్లోకి వెళ్ళిపోతారు. ఇక మరోవైపు అర్జున్ లక్ష్మి కోసం శారీ తీసుకోవడానికి షాప్కి వస్తాడు. ఇక అందులో బ్లూ కలర్ శారీని మనసు పడి సెలెక్ట్ చేస్తూ ఉంటాడు అర్జున్. అక్కడున్న సేల్స్ గర్ల్ ఇలా అంటూ ఉంటుంది, ఈ శారీ ఎవరికి సార్, మీ లవర్కా లేదంటే మీ వైఫ్కా అని అడుగుతుండగా ఎందుకు అలా అడిగారు, వైఫ్కి లవర్స్కి అయితేనే శారీస్ కొనాలా అని అర్జున్ అంటుండగా అలా కాదు సార్, మనసంతా పెట్టి శారీ సెలెక్ట్ చేశారు కదా, మీరు శారీ తీసుకున్న వాళ్ళకి ఈ శారీ ఖచ్చితంగా నచ్చుతుంది సార్ అని అంటుంటుంది ఆవిడ. ఓకే ఈ శారీని ప్యాక్ చేయండి అని అంటూ ఆ శారీని ప్యాక్ చేపిస్తూ ఉంటాడు అర్జున్. ఇక ఈవినింగ్ టైం అవుతుంది, స్కూల్ వదిలిపెట్టేస్తారు. ఇక లక్కీ జున్ను మాట్లాడుకుంటూ వస్తూ ఉంటారు. పార్టీకి వస్తావు కదా బ్రో అని జున్ను అడుగుతుండగా ఆ ఖచ్చితంగా వస్తాను బ్రో, మా నాన్నగారిని కూడా తీసుకొస్తాను అని లక్కీ అంటూ ఉండగా షాక్ అవుతూ ఉంటాడు జున్ను. ఏంటి మీ నాన్నగారిని తీసుకొస్తావా అని అడుగుతుంటాడు జున్ను. ఆ ఎందుకు అలా అడిగావు, తీసుకురాకూడదా?
మా నాన్నగారు హీరోలా ఉంటారు అని లక్కీ అంటుండగా, నువ్వేమో మీ నాన్నగారు హీరోలా ఉంటాడు అంటావు, నన్ను చూస్తేనేమో ఆయన విలన్ లాగా ఫేస్ పెడతాడు. నీకు తెలుసు కదా బ్రో, నాకు తనకి పడదని అంటూ ఉంటాడు జున్ను. మా వాళ్ళు పెద్దవాళ్ళు కదా బ్రో, మా డాడీ నిజంగా హీరోలా ఉంటాడు, చాలా బాగా బిహేవ్ చేస్తాడు, కానీ అప్పుడప్పుడే బ్యాలెన్స్ తప్పుతాడు అంతే, పెద్దవాళ్ళు కదా, మనమే చిన్నవాళ్ళమే అడ్జస్ట్ అవ్వాలి అని అంటూ ఉంటుంది లక్కీ. చిన్నవాళ్ళు ఎందుకు అడ్జస్ట్ అవ్వాలి, పెద్దవాళ్ళు బ్యాలెన్స్ చేసుకోవచ్చు కదా అని జున్ను అంటుండగా, వాళ్లకు ప్రొద్దున నుండి సాయంత్రం వరకు సవా లక్ష పనులుంటాయి, మనకేం పనులున్నాయి, చదువుకోవడం, తినడం, పడుకోవడం, ఆడుకోవడమే కదా అని అంటూ ఉంటుంది లక్కీ. ఇక నీకు ఓకేనా మరి అని లక్కీ అడుగుతుండగా, ఓకే తల్లి, నువ్వు ఇప్పటిదాకా క్లాస్ పీకావు కదా, ఈ క్లాస్ వినడం కన్నా ఫస్టే మీ నాన్నగారు రావడానికి ఒప్పుకుంటే సరిపోయేదేమో అని అంటూ ఉంటాడు జున్ను. ఇక ఇద్దరు నవ్వుతారు. జున్ను కారు వస్తుంది పికప్ చేసుకోవడానికి, లక్కీ కారు మాత్రం రాదు. ఇక అప్పుడే అక్కడికి జాను వస్తుంది. జాను లక్కీని ఏంటి మీ బాబా ఇంకా రాలేదా అని అంటూ ఉంటే, ఇంకా రాలేదు టీచర్, అయినా నా కోసం రాకపోయినా మీకోసమైనా వస్తారు టీచర్ అని అంటూ ఉంటుంది లక్కీ. నా కోసం ఎందుకు వస్తారు అని అంటూ మాట మారుస్తూ ఉంటుంది జాను. ఇక కార్ రావడంతో జున్ను బాయ్ లక్కీ అని చెప్తూ, అవును నువ్వు రావచ్చు కదా, నేను డ్రాప్ చేస్తాను అని జున్ను అంటూ ఉంటాడు. వద్దులే అని లక్కీ అంటుండగా, నా దగ్గర కూడా నీకు మొహమాటమా లక్కీ, పద వెళ్దాం, ముందుగా మా ఇంటికి వెళ్ళినాక ఆ తర్వాత మీ ఇంట్లో నేను డ్రాప్ చేస్తాను అని జున్ను అంటూ ఉంటాడు. ఇక ఓకే అలాగే అని లక్కీ అంటుంది. ఇక జానుని జున్ను, మేడం మిమ్మల్ని కూడా డ్రాప్ చేయమంటారా అని అడుగుతుండగా, వద్దు నాకు వేరే పనులున్నాయి, నేను చూసుకొని వెళ్తాను అని జాను అంటుంది. ఇక వాళ్ళిద్దరూ లక్కీ జున్ను ఇద్దరూ కలిసి అర్జున్ వాళ్ళ ఇంటికి వెళ్తుంటారు. మరోవైపు అర్జున్ శారీని తీసుకొని ఇంటికి వస్తాడు. వాళ్ళ అమ్మగారు ఎదురుగా ఉంటారు. ఏంటి నాన్న ఏం తీసుకొచ్చావు, నా కోసం ఏదైనా తీసుకొచ్చావా అని అంటూ అర్జున్ చేతిలో ఉన్న ప్యాకెట్ని ఓపెన్ చేస్తుంది. శారీని చూస్తుంది. ఇటువంటి ట్రెండీ శారీస్ నేను కట్టను కదా నాన్న అని అంటూ ఉంటుంది అర్జున్ వాళ్ళ అమ్మగారు. అమ్మా ఇది లక్ష్మి కోసం తీసుకొచ్చాను అని అంటూ ఉంటాడు అర్జున్. అవునా, లక్ష్మి కోసం తీసుకొచ్చావా అని అంటూ ఉంటుంది వాళ్ళ అమ్మ. అంత నొక్కి వక్కానిస్తున్నావు ఎందుకమ్మా, సాయంత్రం పార్టీ ఉంది కదా, అందుకే లక్ష్మి కోసం శారీ తీసుకొచ్చాను, వెళ్ళివ్వమ్మా అని అంటూ ఉంటాడు అర్జున్.
షాప్ నుండి ఇంటికి తీసుకొచ్చిన వాడివి ఇక్కడిక్కడ ఇవ్వలేవా నానా, ఇచ్చేయి నువ్వే అని అంటుంది అర్జున్ వాళ్ళ అమ్మగారు. అలాగేనమ్మా అని అంటూ ఆ శారీని తీసుకొని లక్ష్మి రూమ్లోకి వెళ్తూ ఉంటాడు అర్జున్. ఇక ఏంటండి ఏమైనా కావాలా అని అడుగుతూ ఉంటుంది లక్ష్మి. ఏం లేదు, నీకు ఒక గిఫ్ట్ తీసుకొచ్చాను అని అర్జున్ అంటూ ఉంటాడు. ఇక ఇప్పుడు ఎందుకండి స్పెషల్గా అని లక్ష్మి అడుగుతుండగా, సాయంత్రం పార్టీ ఉంది కదా అందుకే నీకు శారీ తీసుకొచ్చాను తీసుకో అని అంటూ ఉండగా లక్ష్మి అనుమాన పడుతూ ఉంటుంది. ఇది శారీలో కాదు, నీకు ఏం అభ్యంతరం లేకపోతేనే తీసుకో, శాలరీకి దీనికి సంబంధం లేదు అని అంటూ ఉంటాడు అర్జున్. ఇక లక్ష్మి అలా కాదండి, నాదొక కండిషన్, ఈ శారీ నేను తీసుకుంటాను కానీ నా శాలరీలో దీనికి సంబంధించిన డబ్బులని కట్ చేయండి అని అంటూ ఉంటుంది లక్ష్మి. నువ్వు చెప్పింది ఏది నాకు నచ్చలేదు లక్ష్మి, కానీ నీ మాట కూడా నేను కాదనలేదు కదా అందుకనే ఇస్తున్నాను, నీ ఇష్టం ఉన్నట్టు కానివ్వు, కానీ పార్టీలో నువ్వు ఈ శారీ కట్టుకొని కనబడితే నేను హ్యాపీగా ఫీల్ అవుతాను, కట్టుకుంటావు కదా అని అంటుండగా అలాగే అంటుంది లక్ష్మి. ఇక మరోవైపు మిత్ర ఆ టెండర్ చేజారిపోవడానికి కారణాలు ఆలోచిస్తూ తన మేనేజర్తో మాట్లాడుతూ ఉంటాడు. ఏమైంది అని మిత్ర అడుగుతుండగా, అవును సార్ మీరు గెస్ చేసింది కరెక్టే, అర్జున్ కాదు టెండర్ని క్వైట్ చేసింది, తన దగ్గర పనిచేస్తున్న ఒక లేడీ అంట, తన ఆఫీస్లోనే వర్క్ చేస్తుందంట, అర్జున్ వాళ్ళ ఇంట్లోనే ఉంటుందట అని ఆ మేనేజర్ చెప్తుండగా, అవునా, నేను ముందే అనుకున్నాను ఇవి అర్జున్ తెలివితేటలు కావు అని, నాకన్నా తక్కువ కొటేషన్ వేసింది, పైగా అర్జున్ కంపెనీని ఒంటి చేత్తో పైకి తీసుకొచ్చింది, అటువంటి వాళ్ళు ఉండాల్సింది అక్కడ ఇక్కడ కాదు, అర్జున్ ఎంత ఇస్తున్నాడో అంతకన్నా ఎక్కువ ఆఫర్ చేసి మన దగ్గరికి వచ్చేలా చూడండి అని అంటూ ఉంటాడు లక్ష్మి కూర్చి మిత్ర. అలాగే సార్ అని అంటుండగా మరోవైపు నుండి అర్జున్ మిత్రకి కాల్ చేస్తాడు. ఇక మిత్ర కాల్ లిఫ్ట్ చేసి హలో అని అంటుండగా, Hello Mitra, this is Arjun అని అర్జున్ అంటుంటాడు. పొరపాటున కాల్ చేసినట్టున్నావు అని మిత్ర అంటుండగా, అదేంటి అలా అంటున్నావు, నువ్వు గతం మర్చిపోయావా, మనిద్దరం కాలేజ్ డేస్లో ఎంత మంచి ఫ్రెండ్స్ మిత్ర అని అర్జున్ అంటుండగా, అది గతం, గతం గతంలోనే కాలి బూడిదైపోయింది, ఇప్పుడు వర్తమానం, ఇందులో మనకు శత్రుత్వం తప్ప మిత్రభావం అనేది ఉండదని నా ఫీలింగ్ అని అంటూ ఉంటాడు మిత్ర. ఇక అర్జున్ గతాన్ని తవ్వాలని నేను అనుకోవట్లేదు, కానీ ఈవినింగ్ మా ఇంట్లో ఒక పార్టీ ఉంది, దానికి నిన్ను మనసారా ఇన్వైట్ చేయడానికి పిలిచాను అని అంటూ ఉంటాడు అర్జున్. ఇక ఏంటి, ఎందుకు పార్టీ? నీ సక్సెస్ని సెలబ్రేట్ చేసి నేను ఓడిపోయినానని మొత్తం తెలియడానికా? అవసరం లేదు, నేను ఎలాగూ రాను అని అంటుంటాడు మిత్ర. కాదు, నేను మనసారా నిన్ను ఇన్వైట్ చేస్తున్నాను మిత్ర అని అర్జున్ అంటుండగా, నువ్వు రెడ్ కార్పెట్ వేసి పిలిచినా కూడా నేను రాను అని అంటుంటాడు మిత్ర. ఫోన్ కోపంగా కట్ చేసేస్తాడు. ఇక అరవింద టెన్షన్గా ఇంటికి వస్తూ ఉంటుంది. ఇక అరవింద చూసుకోకుండా టేబుల్ని డాష్ ఇవ్వబోతుండగా వివేక్ ఆపుతాడు. ఏంటి పెద్దమ్మ ఇది, కాస్త చూసుకోవచ్చు కదా అని అంటూ ఉంటాడు వివేక్. అప్పుడే అరవింద అక్కడికి వస్తూ, ఏంటక్క ఇది, దీక్షితులు గారి దగ్గరికి వెళ్ళొచ్చావు కదా, మళ్ళీ ఏదైనా ధర్మ సందేహం నీ బుర్రలో నిప్పి పంపించాడా అని అంటూ అడుగుతూ ఉంటుంది దేవయాని. ఇక మాట్లాడదు అరవింద. ఏంటి మళ్ళీ మిత్రకి గండమా అని దేవయాని అడుగుతుండగా, అవును నిజంగానే మళ్ళీ మిత్రకి గండం మొదలైందంట అని అరవింద అంటూ ఉంటుంది. ఇక అదేంటి పెద్దమ్మ, ఆ గండాలు అన్నయ్యకి దూరంగా ఉన్నాయి కదా అని అడుగుతుండగా, ఇన్నాళ్ళు దూరంగా ఉన్నాయిరా, మళ్ళీ ముంచుకు రాబోతున్నాయంట అని అరవింద అంటూ, వాడి జాతకమే బాగాలేదు, అన్నీ గండాలమయం, వాడిని ఎలా కాపాడుకోవాలో అర్థం కావట్లేదు, చాలా భయంగా ఉందిరా అని అరవింద అంటూ ఉండగా, నువ్వేం టెన్షన్ పడకు పెద్దమ్మా అని అంటూ ఉంటుంది. టెన్షన్ పడకుండా ఎలా ఉండవంటావురా, మిత్రని ఎలా కాపాడుకోవాలో తెలీదు అని అంటూ ఉంటుంది అరవింద. ఇక అరవింద లక్ష్మి గురించి ఎంక్వైరీ చేసి పట్టుకోనుందా? ఇక లక్కీ జున్ను ఇంటికి వెళ్ళారు కదా, లక్ష్మి లక్కీని చూసి ఎలా ఫీల్ అవుతుంది? ఇక లక్కీని వెతుక్కుంటూ వెళ్ళిన మిత్ర లక్ష్మిని చూసేస్తాడా? పార్టీలో అందరూ ఒక్కటవ్వబోతున్నారా? ఎవరిని ఎవరు చూస్తారో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.